అనకాపల్లి జిల్లాలో సంచలనంగా మారిన చిన్నారి రోహిత అదృశ్యం కేసును ఇరవై నాలుగు గంటలు గడవక ముందే పోలీసులు ఛేదించారు. ఈ నెల పద్నాలుగో తేదీన ఇంటి నుంచి అదృశ్యమైన చిన్నారి రోహిత కేసుని అనకాపల్లి పోలీసులు ఛాలెంజింగ్గా తీసుకున్నారు. ఈ ఘటన మూడు రోజుల పాటు కాకీలకి కంటి మీద కునుకు లేకుండా చేసింది. మరోవైపు ఈ ఘటనను ఎస్పీ తుహీన్ సెన్వా సీరియస్గా తీసుకోవడంతో చిన్నారి ఆచూకీ కోసం పట్టణ సీఐ టీవీ విజయ్ కుమార్ ప్రత్యేక బృందాలను రంగంలోకి దింపారు. ఇరవై నాలుగు గంటలు గడవక ముందే చిన్నారి కిడ్నాప్ కేసు ఛేదించి నిందితులను అరెస్ట్ చేశారు. అదుపులోకి తీసుకున్న ఇద్దరు నిందితులను శనివారం జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ తుహిన్ సెన్వా మీడియా ముందు ప్రవేశపెట్టారు. అంతకుముందు జిల్లా ఎస్పీ తుహిన్ సెన్వా చిన్నారి రోహిత్ను వారి తల్లిదండ్రులకు అప్పగించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ నెల పద్నాలుగో తేదీన అనకాపల్లి లోకావైర వీధికి చెందిన బీసెట్టి సురేష్, లలిత దంపతుల చిన్న కుమార్తె రోహిత అదృశ్య ఘటనపై పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. చిన్నారి తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు తొలుత మిస్సింగ్ కేసుగా నమోదు చేశామన్నారు. అనంతరం పోలీసులు చిన్నారి రోహిత ఉంటున్న ప్రాంతాన్ని పరిశీలించి ఆపై స్థానికులను విచారించడం జరిగిందని, అలాగే ఆయా ప్రాంతంలో లభ్యమైన సీసీ ఫుటేజ్ ఆధారంగా అనకాపల్లి పెరుగు బజార్ జంక్షన్ వద్ద పాపతో ఒక మహిళ ఆర్టీసీ బస్సు ఎక్కుతూ ఉండటం గుర్తించామన్నారు. ఆమెను పట్టుకోవడానికి ఆరు బృందాలను ఏర్పాటు చేశామని వెల్లడించారు. అదే రోజు చిన్నారి ఆచూకీ కోసం దగ్గరలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లకు సమాచారం చేరవేశామన్నారు. అంతేకాక వారు ఇచ్చిన సాంకేతిక సమాచారం ఆధారంగా గాజువాకలో నివాసముంటున్న లక్ష్మి అనే మహిళను, ఆమె భర్త అప్పలస్వామిని నిందితులుగా గుర్తించామని, వీరిద్దరు పదిహేనో తేదీన అనకాపల్లిలో ఉన్న దేవి అనే మహిళను కలిసేందుకు బొలెరో వాహనంలో వస్తూ ఉండగా స్థానిక జలగల మదుము జంక్షన్ వద్ద అదుపులోకి తీసుకోవడం జరిగిందని ఎస్పీ తెలిపారు. అనంతరం పోలీసుల విచారణలో దేవి అనే మరో మహిళ సహకారంతో గాజువాక ప్రాంతంలో పాపను విక్రయించేందుకు ప్రయత్నాలు జరిగినట్లు విచారణలో వెల్లడైందని ఎస్పీ పేర్కొన్నారు. చిన్నారి రోహిత ఘటనను ఉదాహరణగా తీసుకొని తల్లిదండ్రుల పిల్లల పట్ల బాధ్యతగా వ్యవహరించాలని ఎస్పీ సూచించారు. ఈ కేసుకు సంబంధించి విచారణ కొనసాగుతుందని, రోహిత కిడ్నాప్ వెనుక ఇంకా ఎవరైనా ఉన్నారా అనే అంశాలపై లోతుగా విచారిస్తున్నామన్నారు. ఇప్పటివరకు ఈ కేసులో ఏ వన్గా లక్ష్మిని, ఏ త్రీగా అప్పలస్వామిని అరెస్ట్ చేయడం జరిగిందన్నారు. చిన్నారి అదృశ్యం కేసు దర్యాప్తులో ప్రతిభను కనబరిచిన అదనపు S P Devi Prasad, Anakapalli sub division incharge D S P Mohan Rao, పట్టణ సీఐ టీవీ విజయ్ కుమార్, ఎస్ఐలు ఈశ్వరరావు, సత్యనారాయణ, వెంకటేశ్వరరావు, అలాగే సర్కిల్ ఇన్స్పెక్టర్లు అప్పలరాజు, అల్లు స్వామినాయుడు, సిహెచ్ అశోక్ కుమారుడు మరియు IT core టీంని, అలాగే కానిస్టేబుల్ కిషోర్ కుమార్, మురళి, ఇతర సిబ్బందిని ఎస్పీ అభినందించారు. అనంతరం ఎస్పీ చేతుల మీదుగా వారికి ప్రశంసా పత్రాలను అందజేశారు.
అందరికీ మన అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీసు ఈరోజు ఒక successful child rescue operation conduct చేయడం జరిగింది.
ఇది within twenty four twenty four hours ఒక ఫోర్ ఇయర్ ఓల్డ్ అమ్మాయికి అనకాపల్లి టౌన్లో ఎవరు మిస్సింగ్ అయ్యారు ఆన్ ఫిఫ్టీన్త్ ఆఫ్ మే. ఆమెని మనం ట్రేస్ చేయడం జరిగింది, రెస్క్యూ చేయడం జరిగింది. Presently her medical condition is good. One stop center ద్వారా కూడా ఆమెకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. At the same time medical tests కూడా చేసేసాము. Fortunately her health condition is good, medical condition is all right. ఈ కేసు మనకి సిక్స్టీ ఫిఫ్టీన్త్ తారీఖున సెవెన్ పిఎంకి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్లోనే. కంప్లైనెంట్ is victims mother. వాళ్ళు లోకవీరి వీధి అనకాపల్లిలోనే ఉంటున్నారు. అక్కడ నుంచి on fourteenth between eight A M to six P M ఈ ఫోర్ ఇయర్ ఓల్డ్ పాప రోహిత అక్కడ నుంచి మిస్సింగ్ అయ్యారు. అది కంప్లైంట్ వచ్చిన తర్వాత మన six search and rescue teams prepare చేయడం జరిగింది under the overall control of Additional S P Admin and incharge S D P O D S P D T C Mohan Rao garu and overall ground level support by C I Anakapalli town Vijay Vijay. మనకి ఒక lookout notices regarding this girl child అన్ని గ్రూప్స్కి సర్క్యులేట్ చేయడం జరిగింది. జిఎంఎస్కేస్ వాట్సాప్ గ్రూప్స్, మన district police WhatsApp groups, plus neighbouring districts Visakhapatnam, Vizianagaram, Kakinada వాళ్ళకి కూడా షేర్ చేయడం జరిగింది. Because of these efforts మనకి ఒక C C T V footage near the house of the kidnapped girl, అక్కడ నుంచి మనకి ఒక సీసీటీవీ కెమెరా కూడా, సీసీటీవీ ఫుటేజ్ దొరికింది. This was found at Perugu Bazar in Anakapalli area. అక్కడ ఫైవ్ ఫిఫ్టీ పిఎం ఫోర్టీన్ తారీఖున that missing girl along with one woman around forty to forty five years old woman తో పాటు మనకి కనిపించింది. She was boarding one R T C bus. ఈ ఆర్టీసీ బస్ని వెరిఫై చేసుకుంటే this is going from Anakapalli to Visakhapatnam. So అప్పుడు మనం డ్రైవర్ అండ్ ఈ కండక్టర్తో కూడా కాంటాక్ట్ అయ్యాము. Lady along with this missing girl, they got down near Gajuwaka bus stop area. So ఆ ఇన్ఫర్మేషన్ మీద మనం ఇమీడియట్లీ ఒక టీమ్ని కూడా అక్కడ పంపించడం జరిగింది. We asked for support from the Visakhapatnam City Police also. దీనికి సంబంధించి సిపి విశాఖపట్నం సార్ త్వరగానే రెస్పాండ్ అయ్యి కంట్రోల్ రూమ్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది. నాకు లోకల్ పోలీస్ స్టేషన్ నుంచి కూడా బాగా సపోర్ట్ వచ్చింది. And I would also like to thank all the media persons. వాళ్ళు కూడా విశాఖపట్నం సిటీ కావచ్చు, అనకాపల్లి డిస్ట్రిక్ట్ కావచ్చు, విజయనగరం కావచ్చు, అన్ని లొకేషన్స్లోనే అన్ని గ్రూప్స్ బాగా షేర్ చేయడం జరిగింది. ఈ లేడీ సంబంధించి ఆ లేడీ ఎవరు మనకి ట్రేస్ అవ్వడానికి చాలా హెల్ప్ అయింది.
By night time మనకి ఈ లేడీ సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది. That lady was identified as Tontoni Lakshmi, resident of Peddagantyada in Gajuwaka in Visakhapatnam city limits. So దాని మీద మన టీమ్ అది హౌస్ని కూడా లొకేట్ చేసి అది హౌస్కి వెళ్ళడం జరిగింది. ఆ హౌస్ లాక్ చేసి ఉన్నారు ఆ టైంకి. నేబర్స్తో మాట్లాడితే ఆమె ప్రీవియస్ కేసెస్లో కూడా ఇన్వాల్వ్ అయ్యారు. ప్లస్ పాప కూడా లాస్ట్ వన్ డే నుంచి, last one and half days నుంచి ఆ హౌస్లోనే ఉన్నారు. ఆ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అండ్ ప్రజెంట్ లొకేషన్ ఎక్కడ ఉంది మనం అడిగితే, they told that in Bolero vehicle ఆమె, this accused along with her husband అనకాపల్లి వైపు వెళ్తున్నారు. అది మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఒకటి ఫర్దర్ మన సోర్సెస్ ప్రకారం రోడ్ సైడ్స్ కూడా చ- మనం చెకింగ్ స్టార్ట్ చేసాము. అప్పుడుకి ఇంకా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చి మనం ఆ, జలగలమాడు జంక్షన్ ఇన్ అనకాపల్లి, ఆ ఏరియాలో ఒక బొలెరో వెహికల్ ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది, A P thirty nine U four eight eight seven. ఇందులో మనకి ఈ missing girl plus accused number one Lakshmi along with her husband మనకి ముగ్గురు దొరికారు. ఇమీడియట్లీ ఇంటర్సెప్టెడ్. ఉమెన్ పోలీస్ హెల్ప్తో పాటు మన గర్ల్ని రెస్క్యూ చేయడం జరిగింది అండ్ ముద్దాయిని కూడా పట్టుకోవడం జరిగింది. ఇందులో ఆ, ఈ ఇమీడియట్లీ ఈ గర్ల్ చైల్డ్కి మనం మెడికల్ ట్రీట్మెంట్, మెడికల్ చెకప్ కోసం పంపించడం జరిగింది. అండ్ వన్ స్టాప్ సెంటర్ దగ్గర కౌన్సిలింగ్ కూడా చేయడం జరిగింది. As I told earlier, her health condition, her mental condition is good and we'll be handing her over to her parents today. ఇది మోటివ్ ఏమంటే మనకి ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ ప్రకారము మోస్ట్లీ చైల్డ్ సెల్లింగ్ ర్యాకెట్ లాగే అనిపిస్తూ ఉంది. దాని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మనం చేసుకుంటున్నాము. అది రిమాండ్ పంపించిన తర్వాత మనం further investigation by C D R analysis, bank transaction analysis, financial investigation మనం చేసుకుంటాము. ఫర్దర్ ఏదైనా లీడ్స్, ఏదైనా డెవలప్మెంట్స్ మనకి వస్తే అది మన మీడియా ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసేస్తాము. At last, I just want to use this forum to advise all the parents also. ఈ uh, చిన్న పిల్లలకి ఎప్పుడైనా నెగ్లెక్ట్ చేయకూడదు. వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఏం పని చేసుకుంటున్నారు, ఎక్కడ వెళ్తున్నారు, ఆ, అది దాని మీద ఎక్కువగానే ఫోకస్ పెట్టడానికి అవసరం ఉంది. They should not be let out of our sight. లేకపోతే these anti social elements, they will take advantage of the situation and create these kind of offenses. So my humble request to all the parents and family members, please take care of the children and uh, ఎటువంటి ఇష్యూస్ వస్తే వెంటనే వితౌట్ వేస్టింగ్ ఎనీ టైం మన పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. So for this good work, I would like to thank S H O Anakapalli town for his exceptional services, Additional S P Admin, Devaprasad garu, D S P D T C incharge S D P O Anakapalli Mohan garu, S Is and all the team along with I T core team who worked tirelessly, my informers, media friends, plus Visakhapatnam City Police and nearby district polices. Thank you, thank you so much.